హలో ఫ్రెండ్స్, ఇడ్లీలోకి వేసుకునే చట్నీ ఎప్పుడూ పుట్నాలు, పల్లీలు, కొబ్బరితో కాకుండా నేను వేరే విధంగా చేసి చూపిస్తున్నాను. చూడండి, నిజంగా చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఒక్కసారి తిన్నారంటే వదిలిపెట్టరు. ఈ చట్నీ కోసం నేను ఒక కప్పు వేరుశనగ గుళ్ళు, టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు తీసుకున్నాను. తర్వాత పొయ్యి మీద కడాయి పెట్టుకుని రెండు స్పూన్లు నూనె వేసి వేరుశనగ గుళ్ళు, పచ్చిమిరపకాయలు వేసి చక్కగా వేయించుకోవాలి. దోరగా వేయించుకోవాలి. కలుపుతూ ఉండాలండి, లేదంటే మాడిపోతాయి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి మళ్ళీ కలుపుకోవాలి. ఎందుకంటే అన్ని వైపులా సమానంగా వేగుతాయి అలా కలుపుతూ ఉంటే. తర్వాత టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు కూడా వేసి కలుపుతూ చక్కగా వేయించుకోవాలి.
వేగేలా వేయించుకుని తర్వాత టమాటా ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి.
కొంతసేపు మూత పెట్టారంటే అవి చక్కగా మగ్గుతాయి. చూడండి ఎంత బాగా వేగాయో, అన్నీ సమపాళ్ళల్లో వేగాయి. ఆ వేగిన వాటిని చల్లార్చుకుని మిక్సీ జార్లోకి తీసుకుని ఒక స్పూను ఉప్పు, ఒక స్పూన్ పసుపు వేసుకుని మూత పెట్టుకొని మిక్సీ తగినన్ని నీళ్లు పోసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా మెదిగేలాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, పచ్చడి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. చూసారా ఎంత బాగుందో చూడడానికే. ఈ పచ్చడిలోకి మనం ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి కదా.
కడాయిలో రెండు స్పూన్లు నూనె వేసి.
నూనె కాగిన తర్వాత ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, అర స్పూను మినపప్పు, ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర. ఇవి వే వేగిన తరువాత ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని వెంటనే స్టవ్ ఆపుకోవాలి, లేదంటే మాడిపోతాయి. ఆ పోపుని మనం ముందుగా జా గిన్నెలోకి తీసుకున్నటువంటి పచ్చళ్ళలో వేసుకోవాలి. అంతే, ఇడ్లీ చట్నీ రెడీ. ఎంత బాగుందో కదా. Thank you for watching.